ఫిమోసిస్ అన్నది పురుషులలో, మగపిల్లల్లో యూరిన్ పోసే ఏరియా ఉంటుంది, పీనిస్ ఉంటుంది. పీనిస్ పైన ఒక కవరింగ్ ఉంటుంది, దాన్ని మనం ఫోర్ స్కిన్ అంటాం. స్కిన్ ఏదైతే కవరింగ్ ఉంటుందో అది. సో ఆ కవరింగ్ అన్నది పూర్తిగా మూసేసి యూరిన్ బయటికి వచ్చే దానికి అడ్డుగా ఉండడం, అంటే బాగా ముందుకు వచ్చేయడము, యూరిన్ వచ్చే రంధ్రం ఏదైతే ఉందో దాన్ని బాగా చిన్నది చేసేయడము, అట్లాంటిది ఉంటే దాన్ని ఫిమోసిస్ అంటాం. ఒకటి పుట్టుకతోటి కొన్ని ఎదెషన్స్ లాంటివి ఉండడం, అంటే కొంచెం కొంచెం అతుకులు అవి ఫోర్ స్కిన్ దగ్గర నుంచి మన ఎండ్ ఆఫ్ the penis ఏదైతే గ్లాన్స్ అని పిలుస్తామో ఆ గ్లాన్స్ అన్న దగ్గర అతుకులు అవి ఉండడము, దాన్ని ఫిమోసిస్, అది ఒక కారణం. రెండో కారణం వచ్చేసి టిప్ ఆఫ్ the penis, పీనిస్కి చివరిలో ఆ గ్లాన్స్ దగ్గర మారు మారు ఇన్ఫెక్షన్ జరగడం. ఆ ఇన్ఫెక్షన్ జరగడం వల్ల ఏమవుతుంది అంటే అక్కడున్న స్కిన్ కొంచెం టైట్ అయిపోతుంది. టైట్ అయిపోయి ఒక రింగ్ లాగా ఫామ్ అవుతుంది. ఆ రింగ్ లా ఫామ్ అవ్వడం కూడా ఫిమోసిస్కి ఒక కారణం అన్నమాట. ఫిమోసిస్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మొదటి సంవత్సరంలో ఉన్న పిల్లల్లో ఒక 50% మంది పిల్లలకు ముందున్న ఫోర్ స్కిన్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా వెనక్కి రాదు, కొంచెం కొంచెం అదెషన్స్ ఉంటాయి. ఒక 2 years age అట్లా వచ్చేటప్పటికి కొంచెం ఫోర్ స్కిన్ అది కొంచెం రిట్రాక్టైల్ అవుతుంది. సో వాళ్ళకి కొన్ని రకాల సిమ్టమ్స్ అవి లేవు అంటే ఆ ఫిమోసిస్ని మనం టైం ఇచ్చి చూడొచ్చు. మెయిన్ సిమ్టమ్స్ ఏమేమి చూడాలి అంటే వాళ్ళు యూరిన్ పోసేటప్పుడు చాలా ప్రెషర్ తోటి యూరిన్ పోయడము, యూరిన్ పోసేటప్పుడు పీనిస్ చివరలో బెలూన్ లాగా అవ్వడము, ఎందుకంటే యూరిన్ వస్తుంది, అది స్కిన్కి గ్లాన్స్కి మధ్యలో ఎక్కువ ఓపెనింగ్ ఇది లేనప్పుడు ముందు ఫోర్ స్కిన్ ఉబ్బడం, బెలూనింగ్ ఆఫ్ యూరెత్రా, బెలూనింగ్ అది జరగడము. మూడోది పిల్లల్లో ఫిమోసిస్ కొంచెం ఎక్కువ ఉండడము, లేదు అక్కడ ఉన్న ఫిమోసిస్ వల్ల లోకల్ హైజీన్ అది సరిగ్గా చేసుకోలేరు, ఆ వాళ్ళల్లో యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి. సో ఇవి మెయిన్గా ప్రాబ్లమ్స్ ఆఫ్ ఫిమోసిస్ అన్నమాట. Symptoms or problems because of phimosis. పేషెంట్ని అబ్జర్వ్ చేయాలి, పేషెంట్ యూరిన్ ఎట్లా పాస్ చేస్తున్నాడు ఏంటి అన్నది మనం హిస్టరీ అడగాల. హిస్టరీలో బెలూనింగ్ ఉంది, మనం చూసినప్పుడు ఆ ఫోర్ స్కిన్ కంప్లీట్గా అసలు రిట్రాక్ట్ చేయలేకపోవడం, అంటే ఫోర్ స్కిన్ ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీయలేకపోవడం అట్లాంటిది ఉండడము, యూరిన్ ధార అన్నది సరిగ్గా రాకపోవడం, ఇట్లాంటిది ఉంటే మనం ఫిమోసిస్ని నిర్ధారించగలం. దీనికంటూ విడిగా స్కాన్స్ అట్లాంటివి యూజువల్గా అవసరం పడదు.
ఫిమోసిస్ ఎటువంటి ఏజ్ గ్రూపు ఎలా ఉంది అన్న దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకటి నేను మీకు చెప్పినట్టు బాగా చిన్న వయసులో ఉన్న పిల్లలకు ఎవరికైతే ఇన్ఫెక్షన్ లేదు, యూరిన్ పాస్ చేసేటప్పుడు ఇబ్బంది అది లేదు, అట్లా ఉన్న పిల్లల్లో మనము ఒక పేరెంట్స్కి జెంటిల్ రిట్రాక్షన్ అన్నది, జెంటిల్ బట్ ఫర్మ్ రిట్రాక్షన్ అన్నది మనం నేర్పిస్తాము. అట్లా చేస్తున్నప్పుడు యూరిన్ అది పెరుగుతుంది, ఇబ్బంది అది లేదు, బాగానే ఉంది అంటే మనం టైం ఇచ్చి చూడొచ్చు. కొంతమంది పిల్లల్లో ఫిమోసిస్ మనం ఎప్పుడు చూస్తామంటే ఆల్రెడీ యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది, హై ఫీవర్ అది వచ్చింది, యూరిన్ ఇన్ఫెక్షన్ మనం నిర్ధారించాము, వాళ్ళకి ఫిమోసిస్ ఉంది అంటే వాళ్ళకి ముందే సర్జికల్ ఒపీనియన్ కోసం ఒకసారి పంపించడం మంచిది. మూడోది వచ్చేసి కొంచెం ఎదెషన్స్ లాగా ఉన్నాయి, కొంచెం బెలూనింగ్ అది ఉంది, ఏజ్ గ్రూప్ అరౌండ్ 3 years అట్లా ఉంది అంటే స్టీరాయిడ్ క్రీమ్స్ అవి ఇచ్చి gentle pressure and parental training తోటి ఒక 6 వీక్స్ ఇచ్చి చూడొచ్చు. ఎవరికైతే ఇన్ఫెక్షన్ ఉందో, ఎవరికైతే లోకల్ ఇన్ఫెక్షన్ ఎక్కువ సార్లు అవుతుందో, ఎవరికైతే కన్స్ట్రిక్షన్ రింగ్ అంటే అక్కడ ఉన్న స్కిన్ అది చాలా థిక్గా అట్లా అయిపోయిందో వాళ్ళకి అర్లీ సర్జికల్ ఒపీనియన్స్ అనేది తీసుకుంటాం. సర్జికల్ ఒపీనియన్స్ ఫైనల్ సొల్యూషన్ ఏంటి అంటే Circumcision, సుంతి అని వింటారు కదా. సో సుంతి అన్నది ఒక సర్జికల్ ఇదన్నమాట, ఫైనల్ కరెక్షన్ ఫర్ ఫిమోసిస్. కాకపోతే ఫైనల్ సర్జికల్ కరెక్షన్కి వెళ్లే ముందు కొన్ని కొన్ని లోకల్ యురేత్రల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా అంటే బేసిక్గా యూరిన్ వచ్చే పైప్ హోల్ ఏదైతే ఉందో ఆ హోల్ అన్నది సరైన ప్లేస్లో ఉందా లేదా, ఆ హోల్ అన్నది బాగా కిందకు ఉంటే సుంతి లాంటిది చేయకూడదు, దానికి విడిగా సర్జరీ అది చేసుకోవాల్సి ఉంటుంది. లోపల కొంతమంది ఇట్లా ఫిమోసిస్ ప్రాబ్లమ్స్ తోటి వస్తారు, కాకపోతే యురేత్రా ఏదైతే ఎందులోంచి అయితే యూరిన్ వస్తుందో అందులో చిన్న చిన్న స్ట్రక్చర్స్ లాంటివి ఉంటాయన్నమాట, చిన్న చిన్న అడ్డంకులు అట్లాంటివి ఉన్నాయా లేదా అలాంటివి చూసుకోవాలి. ఓవరాల్గా సర్జికల్ ఒపీనియన్ అన్నది తీసుకుంటాము. కొంతమందికి సర్జరీ అవసరం పడుతుంది, కొంతమందికి టైం తోటి స్టిరాయిడ్ క్రీమ్స్ తోటి ఇంప్రూవ్ అవుతారు. ఎవరికి ఏది సూటబుల్ అవుతుంది అన్నది మనం డైరెక్ట్గా డాక్టర్లు చూసి మాత్రమే సూచించగలుగుతారు. ఫిమోసిస్ అనేది ఏ ఏజ్ గ్రూప్లోనైనా జరగచ్చు. ఎట్లా అయితే చిన్నపిల్లలు ఉంటారో పెద్దవాళ్లకు కూడా కొన్నిసార్లు రికరెంట్ ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి జరిగినప్పుడు ఫిమోసిస్ లాంటిది రావచ్చు. సో కొంతమంది ఏంటంటే ఇనీషియల్గా అంత ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండవు, ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం ప్రాబ్లం అది రావచ్చు, మెయిన్గా యూరిన్ ధారకి స్కిన్ వెనక్కి రాకపోవడానికి. సో ఎప్పుడైతే మనం గుర్తించామో దానికి తగ్గట్టుగా మనము తగు జాగ్రత్తలు, తగు ఆపరేషన్ కానీ అది తీసుకుంటామో అప్పుడే క్యూర్ అవుతుంది. చిన్న పిల్లల్లో ఎవరికైతే నేను చెప్పానో చిన్న పుట్టుకతోటి చిన్న చిన్న అదెషన్స్ ఉండడం వల్ల ఉన్నవి, అలా ఉన్నవి by age of 3 to 4 years యూజువల్గా తగ్గిపోతాయి.
ఫిమోసిస్ ఉండి నష్టాలు ఏమేమి జరుగుతాయి అంటే, ఒకటి యూరిన్ ఇన్ఫెక్షన్ అమ్మ. ఎందుకంటే యూరిన్ దారకి బయటకు వస్తున్నప్పుడు అడ్డు ఉంది కాబట్టి యూరిన్ స్టాకింగ్ అన్నది జరుగుతుంది. ఆర్ ఆ బ్యాక్ ప్రెషర్ వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉండడము అట్లాగా జరుగుతుంది. కొంతమందికి బ్లాడర్లో ఇన్ఫెక్షన్స్ అవి కామన్గా ఉంటాయి. రెండోది వచ్చేసి లోకల్ ఏరియాలో ఇన్ఫెక్షన్ అనమాట. అంటే ఎండ్ ఆఫ్ the పెన్నిస్లో ఇన్ఫెక్షన్ అది రావడము అది ఉంటుంది. ఇంకా మూడోది వచ్చేసి కన్స్ట్రక్షన్ రింగ్ లాగా ఫామ్ అవడము, అంటే ఫిమోసిస్ తాలూకా గ్రేడ్ అన్నది కొంచెం పెరగడము అది జరుగుతుంది. ఇంకా నాలుగోది వచ్చేసి which are there in the books ఏంటంటే కంటిన్యూస్ ఇరిటేషన్ అట్లా జరుగుతూ ఉండింది, లోకల్ హైజీన్ అన్నది క్లీన్గా పెట్టుకోలేకపోతున్నారు. అంటే చిన్న హోల్ నుంచి క్లీన్గా పెట్టుకోలేకపోవడము అట్లాంటివి జరగడం వల్ల లాంగ్ టర్మ్లో పినైల్ క్యాన్సర్స్ రావచ్చు. ఫిమోసిస్ని నిరోధించడం అంటే ఫిమోసిస్ని ముందు గుర్తించాలి. గుర్తించి దానికి తగ్గట్టుగా వాళ్ళు ఉన్న ఏజ్ గ్రూపు వాళ్ళకున్న సిమ్టమ్స్ని బట్టి మనం ట్రీట్ చేయగలిగితే దాని తాలూకున్న ప్రాబ్లమ్స్ని మనం నిరోధించగలుగుతాం. సో పుట్టుకతో వచ్చే వాటికి మనం ఏం చేయగలము అన్నది ఇంకా పూర్తిగా లిటరేచర్ అట్లాంటి దాంట్లో లేదు. కానీ ఎర్లీగా డౌట్ వచ్చినప్పుడే మనం గుర్తించి దానికి తగు జాగ్రత్తలు తీసుకుంటే కొంతమందికి ఆపరేషన్ దాకా వెళ్ళాల్సిన అవసరం ఉండకపోవచ్చు.